శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం సత్సంగంలో శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఈ గ్రంథం నేను చెప్పుకున్నా మనం కొంచెం అర్థం చేసుకోవడానికి మన స్థాయిలో ఆలోచిస్తే మనకు కొంచెం కష్టం అది. అందుకని పోనీ ఆ పై స్థాయిలో ఆలోచించడానిక మనకంత సామర్థ్యం లేదు. అందుకని వారే మనకి అవగాహన కలిగేలాగా కాస్తైనా మనం అర్థం చేసుకునేలాగా అనుగ్రహించాలని ఆ సాయినాథుల వారిని, మాస్టర్ గారిని, అమ్మగారిని ప్రార్థిస్తున్నాను. నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే ప్రార్థనా శ్లోకం చదువుకున్నాం. మాస్టర్ గారి ప్రార్థనా శ్లోకం కింద సదా సత్స్వరూపం చిదానందకంద మనకు ఆరతిలో కూడా ఉంటుంది కదా, అది ప్రార్థనా శ్లోకం కింద ఇచ్చారు. దానికి చక్కటి అద్భుతమైన వివరణ రాశారు మాస్టర్ గారు. అసలు చదువుతుంటే ఇంకా నాకు ఫర్దర్గా వెళ్ళలేదండి పేజెస్. అంటే చదివిన తర్వాత పీస్ఫుల్గా ఉంటుంది చూడండి, అందులో ఉండిపోవాలన్నంతగా నిన్న అట్లా అనిపించింది. ఇంకా తర్వాత పేజీలు వెళ్ళట్లేదు. అంత అద్భుతంగా మాస్టర్ గారు అసలు దాని వివరణ అంత బాగా రాశారు మాస్టర్ గారు. చదువుతుంటే చాలా బాగా అనిపించింది నిన్న. మీరు కూడా ఎవరన్నా చదువుకున్నారేమో అనుకుంటున్నాను, చాలా బాగుంది. తర్వాత ముందు మాట కూడా మనం చెప్పుకున్నాం. దాంట్లో ఏం చెప్పుకున్నాం? శ్రీ సాయి దత్తాత్రేయుల వారి సంపూర్ణ అవతారం అని చెప్పుకున్నాం. సాయినాథుల వారు దత్తాత్రేయుల వారి సంపూర్ణ అవతారం, వారు పరిసమాప్తి లేని సంపూర్ణ అవతారం అనమాట సాయినాథుల వారు. శ్రీ దత్తాత్రేయుల వారు త్రిమూర్తులు పరబ్రహ్మము ఒకే అవతారంలో ఇముడ్చుకున్న అవతారం అని చెప్పుకున్నాం. త్రిమూర్తులు పరబ్రహ్మము కలిపి ఒకే అవతారంలో ఉన్న అవతారం ఇముడ్చుకున్నారట ఆ అవతారం అని చెప్పాం. దీన్నే మనకి గురుధ్యాన శ్లోకంలో ఉంటుంది. మనకి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఉంటుంది. ఎందుకంటే దత్తాత్రేయుల వారు త్రిమూర్తులు పరబ్రహ్మము ఈ ఒకే అవతారంలో ఇముడ్చుకున్నారట. అది స్పెషాలిటీ అనమాట దత్తాత్రేయుడిది. మనకి గురు చరిత్రలో కూడా చదువుకున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది. అందుకనే గురు ధ్యాన శ్లోకం కూడా అలానే కీర్తిస్తుంది ఆయన్ని. అంటే భగవంతుడు గురువుగా అవతరించిన తత్వమే శ్రీ దత్తుడు. దత్తుడు ఎవరంటే ఆ భగవంతుడే గురువుగా వచ్చిన తత్వమే దత్తాత్రేయుడు అని చెప్పారు. పురాణాలన్నీ కూడా ఆయన్ని దత్తాత్రేయుడు యోగనాథుడు అని కీర్తించాయట. అంటే ఏంటంటే ఏ కాలంలోనైనా, ఏ దేశంలోనైనా, ఏ మతంలోనైనా సరే మానవులు ఆధ్యాత్మిక జ్ఞానానికే కృషి చేసి మహనీయులయ్యారంటే అలా జరగడానికి వారిని ప్రబోధించి ప్రేరేపించి అందుకు కావలసిన దోహదం చేసి కృతార్థులను చేసిన భగవతత్వం ఏదైతే ఉన్నదో దానినే దత్తాత్రేయుడు అన్నారు. మన ఋషులు ఏమన్నారు?
దాన్నే దత్తాత్రేయుడు అన్నారు. ఏ కాలమైనా సరే, ఏ మతంలోనైనా సరే, ఏ దేశంలోనైనా సరే, ఎక్కడైనా సరే వాళ్ళని ఆధ్యాత్మిక ఉన్నతికి వాళ్ళని కృషి చేసి వాళ్ళందరూ మహనీయులు అయ్యారంటే అలా జరగడానికి వారిని ప్రబోధించింది, ప్రేరేపించింది ఆ తత్వం ఏదైతే ఉన్నదో దాన్నే దత్తాత్రేయుడు అన్నారు. మన ఋషులేమో దత్తాత్రేయుడు అన్నారు, అలాగే బుద్ధుడు అన్నారు, బౌద్ధంలోనేమో బుద్ధుడు అన్నారు. అంటే వివిధ మతాల్లో ఒక పేరు పెట్టుకున్నాం అంతే, అదే తత్వం దత్తాత్రేయుడే. అదే తత్వాన్ని మన ఋషులేమో దత్తాత్రేయుడు అన్నారు, బౌద్ధ మతం వాళ్ళు బుద్ధుడు అన్నారు. అలా అనమాట అండి. మనకి చూసుకుంటే మన ఇస్లాంలో దాంట్లో చూసుకుంటే వాళ్ళు ప్రవక్తలు అన్నారు, అది అట్లా. అందుకని జైనులేమో తీర్థకనుడు అన్నారు, ఇలా ముస్లింలేమో ప్రవర్త అన్నారు. ఎవరు అంటున్నారంటే అట్టి పరమార్థక బోధమైన తత్వాన్నే వాళ్ళు అంటున్నారనమాట. అదే గురువు, వారినే మనం గురువు అంటాం అనమాట. అదే అంటే అన్ని మతాల్లోనూ వాళ్ళు ఉద్ధరించడానికే ఆ దత్తాత్రేయుడే అలా వచ్చారనమాట. ఏ మతమైనా కానివ్వండి, అన్ని మతాల్లోనూ అలా దత్తుడే అలా వచ్చారు. ప్రవర్త అని ఒక మతం వాళ్ళు అంటారు, ఇంకోళ్ళేమో తీర్థకరుడు అంటారు, మనమేమో దత్తాత్రేయుడు అంటే, బుద్ధులేమో బౌద్ధ మతస్థులేమో బుద్ధుడు అంటున్నారు. అంతే, ఒకటే తత్వం ఆయన, అదే గురుతత్వం, అదే దత్తాత్రేయుడు, అదనమాట. ఇప్పుడు సింపుల్గా చక్కగా నీట్గా అది మాస్టర్ గారు మనకు అర్థమయ్యేలాగా చెప్పారు అక్కడ. ఇవాళ ఇంకా మిగతాది ఏంటన్నది మనం ఇవాళ చదువుకుందాం. శ్రీ దత్తాత్రేయ తత్వమే సకల మహనీయుల రూపాల్లో ఆయా దేశకాల మత సాంప్రదాయాలకు అనుగుణమైన రూపాల్లో అవతరించి అప్పటి అక్కడ ప్రజల పరిపాకాన్ని అనుసరించు రీతిన ప్రబోధిస్తూ ఉంటుంది. ఈ దత్తాత్రేయ తత్వమే మీరు ఎక్కడ చూసినా, మీరు ఈ ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా సరే, మీరు ఏ దేశంలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా సరే, ఈ దత్తాత్రేయ తత్వమే సకల మహనీయుల రూపాలలోనూ, అందరు మహనీయుల రూపాల్లోనూ ఉన్నది దత్తతత్వమేట. ఆయా దేశకాల మత సాంప్రదాయాలకు అనుగుణమైన రూపాల్లో అవతరించి, వారు ఎట్లా అవతరించారు? ఆ దత్తాత్రేయుడే ఆ తత్వమే మహనీయుల రూపాల్లో ఆయా దేశకాల, ఆయా దేశాల్లో ఆయా కాలాల్లో ఆ కాలాన్ని బట్టి, ఆయా దేశాల్లో ఆ దేశాన్ని బట్టి మత సాంప్రదాయాలకు అనుగుణమైన ఆ మతంలో ఉన్న సాంప్రదాయానికి అనుగుణంగా ఆ రూపాల్లో అవతరించారట దత్తాత్రేయుడే. ఆయన అవతరించాడు. అప్పుడే అక్కడ ప్రజల పరిపాకాన్ని అనుసరించు రీతిన ప్రబోధిస్తూ ఉంటుంది. ఆ తత్వం ఎట్లా ప్రబోధిస్తుంది? అప్పుడు అక్కడ ప్రజల పరిపాకాన్ని అనుసరించి, అక్కడ ఉన్న ప్రజల ఆ పరిపాకాన్ని బట్టి దాన్ని అనుసరించి ఆ రీతిని ప్రబోధిస్తూ ఉంటుందట.
ఆ దత్తాత్రేయ తత్వమే అలా వచ్చి ప్రబోధిస్తుంటుంది మహనీయుల రూపంలో. అందుకే వారి స్తోత్రాల్లో ఆయనను ఒక చోట సనాతన ధర్మబద్ధమైన ఆచరణ పాటవం కలిగిన ఆచార సంపన్నుడుగాను, మరొక చోట సర్వ ఆచారాలకు ధర్మాలకు అతీతుడైన ద్వంద్వాతీత స్థితిలోనున్న అవధూతగాను వర్ణించాయి. అందుకే దత్తస్వామి ఒక్కో చోట ఎట్లా ఉంటుంది మనకి, ఆయన చాలా ఆచారాన్ని పాటిస్తూ అట్లా కనబడుతుంది, ఆయన సనాతన ధర్మబద్ధమైన ఆచరణ పాఠమంతా కనిపిస్తుంది. మరొక చోట ఎట్లా ఉంటుంది, సర్వ ఆచారాలకు ధర్మాలకు అతీతుడై ద్వంద్వాతీత స్థితిలోనున్న అవధూతగా కూడా ఉంటుంది. ఈ రెండు తెగల్లోనూ మనకు కనబడుతూ ఉంటుంది రెండు రకాలుగాను. అదే దత్తతత్వం. దత్తాత్రేయుడే సదాచార సంపన్నుడుగాను ఒక చోట కనిపిస్తారు, ఒక అవధూతగాను ఆయన సర్వ ఆచారాలకు ధర్మాలకు అతీతుడుగా అవధూతగా మరొక చోట ఆయన కనిపిస్తూ ఉంటారు. ఈ రెండు తెగలకు చెందిన సద్గురువులను అన్ని మత సంప్రదాయాల్లో మనం చూస్తాం. మనం ఒక మతంలోనే కాదండి, అన్ని మతాల్లోనూ ఈ రెండు తెగలకు చెందిన మహనీయులు ఉంటారు. అది చూసారా ఎంత అసలు ఎట్లా వచ్చిందో. ఇలానూ దత్తాత్రేయుడే, అలానూ దత్తాత్రేయుడే. ఎంత అద్భుతం అండి ఆ తత్వం చూస్తుంటే భలే ఆ ఒళ్ళు పులకరిస్తుంది చూడండి. అసలు ఎంత అసలు ఏంటి అసలు ఆయన ప్లాన్ ఏంటి అనిపిస్తుంది, ఏం ప్లాన్ చేశారు ఆయన అని కదా. హిందూ సాంప్రదాయంలో శ్రీ వేదవ్యాసుడు, ఆదిశంకరుడు, రామానుజుడు, మధ్వాచార్యుడు, శ్రీ శ్రీపాదవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి స్వాముల నుండి ఇటీవల కాలానికి చెందిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వంటి ఆచార పరాయణులు మహిమాన్వితులు అయిన వారు కనిపిస్తారు. ఒక వంకేమో మనం కాస్త సదాచార సంపన్నులుగా చూసుకుంటే కనుక హిందూ సాంప్రదాయాలనేమో వేదవ్యాసుడు, ఆదిశంకరుడు, రామానుజుడు, మధ్వాచార్యుడు, శ్రీపాదవల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి, ఈ మొన్న మొన్నటి ఒక శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వంటి ఆచార పరాయణులు మహిమాన్వితులైన వారు కనిపిస్తారు. మనం ఒక తెగ చూసుకుంటే వీరన్నమాట. మరొక వంక శ్రీ శుక, వృషభ, వామదేవ, జడభరతాదుల నుండి శ్రీ అక్కలకోట స్వామి, దునీవాల దాదాల నుండి ఇటీవల వెలసిల్లిన చీరాల కడపల్లోని అవధూతలు శ్రీ పూండి స్వామి, శ్రీ చివట అమ్మ వరకు ఉద్దండులైన అవధూతలు కనిపిస్తారు. ఇలా ఉద్దండులైన అవధూతలు కూడాను మనకు తెలుసు. శుక మహర్షి, ఋషభుడు, వామదేవ, జడభరతుడు, అవి నాకంత ఐడియా లేదండి వారి గురించి. అక్కలకోట స్వామి ఇవైతే తెలుసు, మన మాస్టర్ గారు అందించారు కాబట్టి గ్రంథాలు ఇవైతే నాకు మాకు పరిచయం ఉన్నవన్నమాట. శ్రీ అక్కలకోట స్వామి, శ్రీ దునీవాల దాదా, చీరాల స్వామి, కడప అవధూత, శ్రీ పూండి స్వామి, చెవిటమ్మ, నాంపల్లి బాబా గారు, పోలయ్య తాత గారు. చూడండి, నిన్న మొన్నటి వరకు పోలయ్య తాత గారు ఉన్నారు కదా. ఇలాంటి అవధూతలు, ఉద్దండులైన అవధూతలు అన్నమాట మనకి వారు కనిపిస్తారన్నమాట. ఋగ్వేదంలోని కేసిన్ సూక్తాలలో వర్ణించబడిన ఋషులీ సాంప్రదాయం వారే. ఋగ్వేదంలో కూడా కేసిన్ సూక్తం అని ఉందటండి. దానిలో వర్ణించబడిన ఋషులందరూ ఈ సాంప్రదాయం వాళ్ళేటండి, కేసిన్ సూక్తంలో ఉంటారట ఈ అవధూత సాంప్రదాయం వాళ్ళు అని చెప్తున్నారు. బౌద్ధంలో బుద్ధుడు, నాగార్జునుడు వంటి శిష్టాచార పరాయణుల నుండి పద్మసంభవుడు, మిలారేప వంటి అవధూతలు కనిపిస్తారు. అదే బౌద్ధ మతంలో మనం చూసుకుంటేట అందులో కూడా ఈ రెండు తెగలు కనబడతాయట. మనం ఇక్కడ ఎందులో చూసుకున్నాం, మన హిందూ సాంప్రదాయంలో ఇందాక చెప్పుకున్నాం మనం. ఇదేంటి బౌద్ధంలో కూడా అలాగే రెండు తెగల వాళ్ళు కనిపిస్తారట. బౌద్ధంలో కూడా బుద్ధుడు, నాగార్జునుడు వాళ్ళేమో శిష్టాచార పరాయణులు అనమాట. పద్మసంభవుడు, మిలారేప వాళ్ళేమో అవధూతలట. అంటే రెండు తెగల వాళ్ళు బౌద్ధంలో కూడా ఉన్నారట. జైనులు తమ ఆది గురువుగా ఋషభుడనే అవధూతను చెబుతారు. జైనుల్లో కూడా అవధూత ఉన్నట్ట, ఋషభుడనే అవధూత కూడా ఉన్నారట అని చెప్తారట ఆది గురువు అని. క్రైస్తవ మతంలోని ప్రాచీన యూదు ప్రవక్తలందరూ అవధూతావస్థలోనున్నట్లు వారి వర్ణనలు చెబుతాయి. క్రైస్తవంలో కూడా ప్రాచీన యూదు ప్రవక్తలు చాలామంది ఉన్న అవధూతావస్థలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారట. వారి వర్ణన అంతా అవధూత వర్ణనతో ఉంటుందట. అంటే క్రైస్తవంలో కూడా ఉన్నారట అవధూత సాంప్రదాయం వారు. ఇస్లాంలో షరియత్ అను బాహ్యమైన శిష్టాచార పరాయణులైన మహమ్మదుల వారి నుండి మారిఫత్ అనబడు అవధూత ధర్మానుయులైన ఔలియాల వరకు అన్ని రీతుల వారు ఉన్నారు. అలాగే ఇస్లాంలో కూడా అటండి ఈ రెండు తెగలు కూడా కనబడతారట. షరియత్ అనేది శిష్టాచార పరాయణులట మహమ్మదుల వారు. అక్కడి నుంచి మళ్ళీ మారిఫత్ అనేసి అవధూత అవస్థలో ఉన్న ఔలియాల వరకుట అలా అన్ని రీతుల్లోనూ ఉన్నారట. ఇటీవల కాలంలో నాగపూర్లో విలసిల్లిన తాజుద్దీన్ బాబా, గుంటూరు నల్లమస్తాన్, కొత్తలంక యోగి గారు ఇలాంటి ఔలియాలే. ఈ ఔలియాలు ఎవరంటే ఈ అవధూతల్లో ఉండే ఔలియాలు ఎవరంటే మనకు తెలుసు, తాజుద్దీన్ బాబా. మనకి మాస్టర్ గారు చెప్పారు కదా, గ్రంథం రాశారు తాజుద్దీన్ బాబా చరిత్ర, అందువల్ల మన అందరికీ పరిచయం. తాజుద్దీన్ బాబా గారు మనకి నాగపూర్, గుంటూరు నల్లమస్తాన్ బాబా ఆయన, కొత్తలంక యోగి గారు, వీరందరూ కూడా ఔలియాలన్నమాట. వీళ్ళు కూడా ఇస్లాం సాంప్రదాయంలో ఔలియాలుగా అంటే అవధూతావస్థలో ఉన్న వాళ్ళు వీరనమాట. ఇలా అంటే చూసుకుంటే ఎట్లా చూసుకున్నా మనకి ఉన్నాయి రెండు తెగల వాళ్ళు కనబడుతున్నారు. ఇటు హిందూ సాంప్రదాయంలో కనబడుతున్నారు, ఇటు క్రిస్టియానిటీలో ఉన్నారు, ఇటు పక్క ఇస్లాంలో ఉన్నారు. చూడండి, అంటే అన్ని మతాల్లోనూ, ఇటు బౌద్ధంలో కూడా ఉన్నారు చూడండి, అన్ని మతాల్లోనూ ఉన్నారు. ఈ రెండు తెగలకు చెందిన మహనీయులు ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి అసలు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఎట్లా అంటాం మనం? దత్తాత్రేయుడే ఆయన, అదే తత్వం, అదే దత్తతత్వం అక్కడ. అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అంటే మనకు ఒక ఇమేజ్ ఉంటుంది దత్తాత్రేయుడు అనేసరికి. అందుకని ఈ ప్రార్థన మాస్టర్ గారు అసలు ముందు మాట చదువుకుంటే చక్కటి క్లారిటీ వస్తుంది, అసలు ఏంటి దత్తాత్రేయుడు అంటే అన్నది అర్థమవుతుంది. చాలామంది అసలు చెప్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి, అంటే తెలియని వాళ్ళకి చాలామంది తెలిసేమో సాయినాథుల వారు దత్తాత్రేయుడు అంటే అసలు ఒప్పుకోరండి, అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఫకీరు, ఆయన ముస్లిం ఫకీరు, ఏంటో అసలు ఆయన ఫకీరు, ఆయన దత్తాత్రేయుడు కాదంటూ ఉంటారు. అసలు చూడండి, అంటే అవగాహన అనేది ఎంతకాలం అయిపోయిందండి ఇప్పుడు, అయినా సరే ఇంకా అట్లాంటి వాళ్ళు ఉన్నారు, అట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. చాలా విచిత్రంగా ఉంటుంది. వాళ్ళ దత్తాత్రేయుడు అనేసరికి కొంతవరకే ఒప్పుకుంటారు, అక్కడ నృసింహ సరస్వతి స్వామి వరకు ఒప్పుకుంటారు అంతే. లేకపోతే మహా అయితే మాణిక్య ప్రభు గారు అక్కడికి ఆపుకుంటారు అనమాట. తర్వాత వచ్చారు అక్కలకోట స్వామి వచ్చారు, సాయినాథుల వారు వచ్చారు. ఇది అసలు తీసుకోరు, అట్లా కూడా ఉన్నారు. నేను చూశాను చాలామందిని అట్లా మాట్లాడే వాళ్ళని. చూసారండి అసలు ఎంత అసలు ఎట్లా ఉంటుందో అవగాహన చూడండి. ఎందుకు అట్లాంటి అభిప్రాయానికి వస్తున్నారు? సరైన ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది మనకి మాస్టర్ గారు. అందుకే మాస్టర్ గారి గ్రంథాలే శరణ్యం. మనకు అసలు ఏంటని తెలియాలంటే అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి, అసలు దత్తాత్రేయుడు అంటే ఏంటి, ఆయన తత్వం అంటే, అసలు గురువు అంటే ఏమిటి, అసలు భగవంతుడు అంటే ఏంటి, అసలు ఈ సృష్టితత్వం ఏమిటి, ఇవన్నీ అర్థం అవ్వాలంటే కొద్దిగా అయినా, నేను అర్థమైపోవడం గురించి చెప్పట్లేదు నేను, కానీ కాస్తైనా కొద్దిగా అయినా కనీసం మనం ఏంటి ఏం చదువుతున్నాం అని అర్థం అవడానికైనా మనం మాస్టర్ గారి గ్రంథాలే శరణ్యం మనకి. అంతకు మించి అసలు ఇంకేదీ లేదని నాకు అనిపిస్తుంది. అంత చక్క అంటే మనకు అర్థమయ్యే రీతిలో ఇచ్చారు. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో ఈ వేదాలు ఉపనిషత్తులు తీసి మనం అన్నీ చదవలేం కదండి. మనకి సంస్కృతం రాదు, ఏమీ రాదు. నా బోటి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. మీలో ఎవరికైనా వచ్చేమో అంటే చేయగలిగే సామర్థ్యం ఉందేమో, అవన్నీ అధ్యయనం చేయగలిగే సామర్థ్యం నాకైతే లేదు. అందుకని నాకు మాస్టర్ గారి గ్రంథాల్లో నాకు చక్కటి నాకు ఎట్లా అనిపించే ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. మాస్టర్ గారు మనకు అంత చక్క అరటిపండు ఒలిచేసి ఆయన ఈజీగా ఇచ్చారు మనకి. అది ఆ కష్టం కూడా మనకు లేకుండా ఆయనే అంత శోధించి సాధించి అన్నిటినీ మనకి ఇచ్చారు మాస్టర్ గారు. అదనమాట. దీన్ని కూడా తీసుకోవడానికి మనం బాధపడుతున్నాం, అది మన పరిస్థితి అనమాట. అది ఇలాగా మనకి అన్ని మతాల్లోనూ ఈ రెండు తెగలకు చెందిన మహనీయులు ఉన్నారు అని చెప్తున్నారు ఇక్కడ. ఇలా అన్ని మతాల్లోనూ రెండు తెగల మహనీయులు అవతరించడానికి కారణం ఉంది. ఎందుకున్నారండి ఈ రెండు తెగలకి మహనీయులు అంటే మాస్టర్ గారు చెప్తున్నారు, సామాన్య మానవులకు సద్ధర్మాచరణ ఎంతో ఆవశ్యకమే, కానీ దాన్ని సరిగా ఆచరించకపోతే అహంకారము, అసహనము మొదలైన వికారాలు ఏర్పడి సాధనకు బదులు తద్విపర్యమైన అంతరంగిక వికారాలు ఏర్పడి సమాజానికి శ్రేయస్సు బదులు చేడు జరిగే ప్రమాదం ఉన్నది. అట్టి ఆచరణ ముఖ్యమే అయినా అది పరమార్థానికి సాధనమే గాని లక్ష్యం కాజాలదు. దానిని ఎలా ఆచరించాలో సద్ధర్మ నిరతులైన మహనీయులు తాము ఆచరించి చూపుతారు. అది సాధనమే గాని లక్ష్యం కాదని తెలుపుతారు అవధూతలు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, అందరం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ అన్నమాట. ఇలా అన్ని మతాల్లోనూ రెండు తెగల మహనీయులు అవతరించడానికి కారణం ఉంది. ఎందుకు వచ్చారు ఈ రెండు తెగల్లోనూ మహనీయులు అంటే సామాన్య మానవులకు సద్ధర్మాచరణ ఎంతో ఆవశ్యకమే కదా, ఆవశ్యకమే కావాలి. కానీ దాన్ని సరిగా ఆచరించకపోతే, ఆ సద్ధర్మాచరణని సరిగ్గా ఆచరించకపోతే ఏమవుతుంది? అహంకారం వస్తుంది, అసహనం వస్తుంది, అలాంటి వికారాలు ఏర్పడతాయి. ఏర్పడి మనకి చక్కగా సాధన జరిగే బదులు ఇంకా దాని బదులు విపర్యంగా జరిగి అంతరంగిక వికారాలు ఏర్పడి సమాజానికి శ్రేయస్సు బదులు చేటు జరుగుతుంది. దీనికి ఒక ఉదాహరణ అండి. మొన్న నేను మళ్ళీ ఏదో చదువుకున్నాను, అది అందుకని గుర్తొచ్చి చెప్తున్నాను. అంటే ఇలా రెండు తెగలుగా ఇట్లా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఒక అతను మన అక్కలకోట స్వామి గారి దగ్గర, అంటే స్వామి సమర్థ ఆయన దగ్గర ఒక అతను ఉంటాడనమాట. అతను ఆయన దర్శనానికి వచ్చే అతను వస్తాడు. వచ్చేసరికి ఇది తెలిసే మా అక్కలకోట స్వామి చరిత్ర చదువుకున్న వాళ్ళకి. వచ్చేసరికి అతను ఏమవుతుందంటే అక్కడ నీళ్ళు ఉండవు. అతనికి ఏంటంటే స్నానం చేసి వెళ్ళడము అలవాటు అనమాట. అయితే అక్కడ నీళ్ళు ఉండవు. ఉండకపోయేసరికి అతను ఏం చేస్తాడంటే పక్కనే ఒక చోట చిన్న చిన్న పాకలు లాంటివి ఏవో ఉంటాయి, అక్కడికి వెళ్ళి అక్కడ కాళ్ళు, బాబు నేను ఇక్కడ కాళ్ళు కడుగు స్నానం చేస్తాను, కాళ్ళు కడుక్కుంటే ఏదో అడుగుతాడు. అయితే వాళ్ళు నీళ్ళు తీసుకోమంటారు. అక్కడ నీళ్ళతో అతను కాళ్ళు అవి కడుక్కుంటాడు, స్నానం చేసి ఏదో మొత్తం మీద వస్తాడనమాట. అతనికి దాన్ని చేసుకుని అక్కడ వస్తాడు. వచ్చేసరికి ఏమవుతుందంటే అక్కడ భోజనాలు పంక్తి జరుగుతూ ఉంటుంది. అక్కడ ఏమవుతుందంటే కొంచెం ఆచారంగా తినేవాళ్ళు ఒక చోట, మామూలుగా తినేవాళ్ళు ఒకవైపు అట్లా కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండేసరికి కొంచెం ఆచారంగా ఉంటారు కదా బ్రాహ్మణులు, వాళ్ళ తినే ప్లేస్లో ఇతను వెళ్ళి కూర్చుంటాడు అక్కడ భోంచేయడం. ఏమవుతుంది, అక్కడ అక్కలకోట స్వామి దగ్గర ఒక సేవకుడు ఉంటాడు. ఆ సేవకుడు ఏంటంటే స్వామికి అతను నివేదన అవి పట్టుకొస్తాడు, వంట చేసి నివేదన తెస్తే సేవ చేసుకునే అతను అనమాట. ఒక అతను ఒక బ్రాహ్మణుడు, కొంచెం ఆచారాలు అవి పాటించుకునే అతను అనమాట. అయ్యేసరికి అంటే చూడండి, సద్ధర్మాచరణ కూడా అది ఎలా అహంకారానికి ఇవన్నీ వీటికి ఎట్లా వెళ్తుంది అన్నది కూడా చెప్తున్నారు.
అయితే ఏమవుతుంది, అప్పుడు అతను చూస్తాడు, అతను ఆ పాకల దగ్గర ఒక హరిజనుడు ఇంటి దగ్గర కాళ్ళు కడుక్కోవడం ఇతన్ని చూస్తాడు. చూసి వెంటనే నువ్వు మాతో కూర్చోడానికి వీల్లేదు లే అక్కడి నుంచి అంటాడు. కొంచెం ఎంత స్మూత్గా కూడా ఎట్లా కూడా అండు, కొంచెం హార్ష్గా మాట్లాడతాడు. లేవమనేసరికి అతను పాపం చాలా బాధపడతాడు. ఎందుకు కూర్చోకూడదు ఇది అంటే, నువ్వు పలానా చోట అక్కడ స్నానం చేసి వచ్చావు, నువ్వు ఇక్కడ కూర్చోడానికి వీలు లేదని చెప్తాడు. చెప్పేసరికి అతను చాలా బాధపడతాడు లేవమనేసరికి. బాధపడిన తర్వాత వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. లేస్తాడు. లేచేసరికి బాధపడుతూ లేస్తాడు. లేచేసరికి ఏమవుతుందంటే తర్వాత నివేదన పట్టుకొస్తారు అక్కలకోట స్వామి ఆయన దగ్గరికి స్వామి సమర్థ తీసుకొచ్చేసరికి ఆయన తిట్టిపోస్తారు అన్నమాట. ఎవరు తీసుకొస్తాడు? ఈ తిట్టిన బ్రాహ్మణుడు ఉన్నాడు కదా, అతను నివేదన తీసుకుని వస్తాడు స్వామి దగ్గరికి. వచ్చేసరికి రే నీ దగ్గర ఆచారం కంపు కొడుతుందిరా, నివేదన నేను స్వీకరించను, తీసుకోరు నివేదన పట్టుకొస్తాను, నీ దగ్గర ఆచారం కంపు కొడుతుందిరా అంటారు ఆయన. కేకలేస్తారు. కేకలేసేసరికి అతనికి అర్థమవుతుంది ఇది పరిస్థితి, ఇట్లా ఎందుకు తిట్టారు అర్థమవుతుంది అదనమాట. అందుకని అది తెలుసు మా మహాత్ములు చాలా అంటే అట్లా కరెక్ట్ చేయకపోతే ఏమవుతుంది. ఇంకా నేను ఫర్దర్గా చెప్పట్లేదు, మళ్ళీ చరిత్ర మనం చదువుకుంటాం అనమాట. అంటే ఆయన అంగీకరించలేదు అట్లాంటి వాటిని. అది అక్కడ వరకు తీసుకోండి ప్రస్తుతం, తర్వాత మనం చరిత్ర చదువుకుంటున్నప్పుడు ఇంకా మిగతాది మనం చెప్పుకుందాం. అంటే ఏంటి, మహాత్ములు ఎవ్వరు అట్లాంటివి అంగీకరించలేదు, అది చాలా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఆచారం అని చెప్పి అట్లా చేయడం అనేది చాలా తప్పు అన్నమాట. ఇవన్నీ ఇట్లా ఆ లోపాలు ఉంటాయి, కొన్ని కొన్ని లోపాలు, ఆ లోపాలని సరిచేస్తారు ఖచ్చితంగా. తర్వాత ఇంకా చాలా స్టోరీ ఉంటుందండి అదంతా, దానికి ఏమిటి అన్నదానికి అసలు స్టోరీ కూడా ఉంటుంది తర్వాత మిగతాది. ఇక్కడ వరకు తీసుకుందాం ప్రస్తుతం. అట్లా ఏంటంటే అలా వచ్చిన అవధూతలు మనలో ఉన్న వాటిలన్నిటినీ వాళ్ళు చెప్తారనమాట. ఇవన్నీ ఆచారం కానీ ఇవన్నీ ఒక సాధనమే కానీ అవి లక్ష్యం కాదు అని చెప్తారట. అందుకని రెండు తెగల వాళ్ళు ఉంటారు. ఏదైనా సరిగ్గా ఆచరించేది ఆచరించినప్పుడు అంటే ముందు మనసు సరిగ్గా ఉండాలి దేనికైనా సరే. ఈ పొరపాట్లన్నీ అక్కడ కవర్ అవుతాయి అవధూతల దగ్గర. అది అందుకని వారు కూడా వస్తారు అనమాట. ఆ దత్తాత్రేయుడే రెండూ ఆయనే అక్కడ అదనమాట. అందుకని ఎంతో ఆవశ్యకమైన, కానీ దాన్ని సరిగా ఆచరించకపోతే అహంకారము, అసహనము మొదలైన వికారాలు ఏర్పడి సాధనకు బదులు తద్విపర్యమైన అంతరంగిక వికారాలు ఏర్పడి. చూసారా అతనికి ఎంత వికారం ఏర్పడిందో లోపల. అలా అంటే ఏంటి, తను ఏదో గొప్పగా ఆచారవంతుడును అక్కడ కాళ్ళు కడుక్కొచ్చి అతను ఏదో మైలు పడిపోయాడు అన్నట్టు వచ్చింది. చూసారా అది ఎంత దారుణమైందో. వికారాలు ఏర్పడి సమాజానికి శ్రేయస్సు బదులు చేటు జరిగే ప్రమాదం ఉన్నది. అదేమన్నా సమాజానికి శ్రేయస్సు ఇతరులను చులకనగా చూడడము, లేకపోతే మా మతం గొప్పది మీ మతం ఇవన్నీ ఏంటండి, ఇవన్నీ వికారాలు, అంతరంగిక వికారాలు ఇవన్నీ. మరి బాబా ఎలాంటి టైంలో వచ్చారు? మతభేదాలతో కొట్టుకుంటున్న టైంలో వచ్చారు ఆయన. హిందూ మతం ఇస్లాము ఈ రెండు కొట్టుకుంటున్న టైంలో, హిందువులను ముస్లిమ్స్ కొట్టుకుంటున్న టైంలో వచ్చారు ఆయన, సాయినాథ్ వారు కదా. సామరస్యం నెలకొల్పడానికి ఆయన వచ్చారు. ఆయన హిందువో తెలియదు, ముస్లిమో తెలియదు, అలా వచ్చారు. ఎందుకు వచ్చారు అలా అంటే అందుకోసమే వచ్చారు. ఆ పర్పస్ ఏంటైంది అక్కడ? ఈ వికారాలు లోపల జనాల్లో వస్తున్న వికారాలన్నీ రూపుమాపడానికి. ఇక్కడ చదువుకున్నాం కదండి, దేశ కాల పరిస్థితుల్ని అనుసరించి అప్పుడు ఉన్న ప్రజల దానిని బట్టి వాళ్ళు అలా వస్తారు, ఎలా రావాలో అలా వస్తారనమాట. అది అందుకని అట్లా అదే అయితే ఆచరణ ముఖ్యమైనది, అది పరమార్థానికి సాధనమే కానీ లక్ష్యం కాదు. అదొక సాధనం అంతే, అంతేగాని లక్ష్యం కాదు. దాన్ని ఎలా ఆచరించాలో సద్ధర్మ నిరతులైన మహనీయులు తాము ఆచరించి చూపుతారు. అది సాధనమే కానీ లక్ష్యం కాదని తెలుపుతారు అవధూతలు. మహనీయులందరూ ఆచరించి చూపుతారు కానీ అది సాధనమే కానీ మన లక్ష్యం ఏమీ కాదు అని అవధూతలు తెలుపుతారట. పరిపూర్ణత నందదాకా అట్టి సద్ధర్మాన్ని బాహ్యంగా ఆచరించినా ఆచరించుకున్న భేదముండజాలదని భగవద్గీతలో ప్రమాణమున్నది. భగవద్గీతలో కూడా ప్రమాణం ఉందట. పరిపూర్ణత అయ్యేదాకా అట్టి సద్ధర్మాన్ని బాహ్యంగా ఆచరించినా ఆచరించుకున్న ఆ రెండిటికి భేదం ఏమీ ఉండదు అని భగవద్గీతలో కూడా దాని గురించి ప్రమాణం ఉందట. శ్రీ సాయి ఈ రెండు సాంప్రదాయాలను తమలో సంపూర్ణంగా సమ్మేళనం చేసుకున్నారు. బాబాలో ఉన్న స్పెషాలిటీ చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ రెండిటిని ఆయన సమ్మేళనం చేసుకున్నారు ఆయన. చూడండి, ఈ రెండు సాంప్రదాయాలను, ఇటు ఆచారవంతంగాను ఇటు అవధూత సాంప్రదాయం, ఈ రెండింటిని అన్నమాట ఆయన సమ్మేళనం చేసుకుని ఉన్నారు సాయినాథుల వారు. అది స్పెషల్ ఆయనలో.
ఒక వంక వైరాగ్యము, అగ్నిసేవ, భిక్ష వంటి ధర్మాలను ఏమారక ఆచరిస్తూ ఆచారాన్ని గుడ్డిగా పాటించే వారిని ఏకాదశి ఉపవాసము, ఉల్లి వంటి శాఖలను విసర్జించడం, కులమత భేదాలను వహించడం వంటి పొరపాట్ల నుండి తొలగిస్తూ వచ్చారు. ఆయన చేసింది చూస్తే మనకి అర్థమవుతుంది. ఎలాగండి రెండింటిని అంటే, ఆయన అగ్ని నిరతాగ్నిహోత్రులు, నిరతాగ్నిహోత్ర పారాయణలు ఆయన నిత్యం అగ్ని అలాగా వెలిగిస్తూనే ఉండేవారు. ఆయన అగ్నిసేవ, భిక్ష, ఆయన భిక్ష అన్నమే స్వీకరించారు కదండి, మనందరికీ తెలుసు. 5 ఏళ్లలో ఆయన భిక్ష చేసుకునేవారు, భిక్ష అన్ననే స్వీకరించేవారు. అలాంటి ధర్మాలను అన్నింటినీ ఏమారక ఆచరిస్తూ ఉండేవారు. ఆచరిస్తూనే ఆయన్ని ఆచారాన్ని గుడ్డిగా పాటించేవారిని, గుడ్డిగా పాటిస్తూ ఉంటారు చూసారండి. ఆచారాన్ని అసలు ఏది ఎందుకు చేస్తున్నారో తెలియదు. అట్లాంటి వారిని ఏకాదశి ఉపవాసాలు చేసేవాళ్ళని, ఉల్లి వంటి శాఖలను విసర్జించడం, అంతే ఉల్లి తినిపించారు బాబా, ఇవన్నీ ఉంటాయి కదా, విసర్జించడం, కులమత భేదాలను వహించడం వంటి పొరపాట్ల నుండి తొలగిస్తూ వచ్చారు. అట్లాంటి పొరపాట్లు ఉంటాయి చూడండి, గుడ్డిగా పాటించేవి, వాటిని అన్నిటినీ ఆయన తొలగించుకుంటూ వచ్చారు. ఏవైతే అనవసరంగా చేస్తున్నామో మనసుల వికారాలతోటి వాటిని అన్నిటినీ తొలగించుకుంటూ వచ్చారు మనలో. అంటే ఏదెందుకు చేస్తున్నాం కూడా తెలియదు, గుడ్డిగా పాటిస్తూ ఉంటాం. అలా గుడ్డిగా పాటించే వాటిని అన్నిటినీ ఆయన తొలగిస్తూ వచ్చారు. కానీ విష్ణు సహస్రనామం, జ్ఞానేశ్వరి, భగవద్గీత, భాగవతము మొదలైన సద్గ్రంథ పఠనాన్ని ప్రోత్సహించారు. అవి తొలగిస్తూ వచ్చారు వచ్చి, కానీ సద్గ్రంథ పఠనాన్ని ప్రోత్సహించారు. విష్ణు సహస్రనామం చదవమని చెప్పారు, జ్ఞానేశ్వరి భగవద్గీత చదవమన్నారు, భాగవతం పారాయణ చేయమన్నారు. మనకి లీలామృతంలో ఇవన్నీ కనబడతాయి. ఇవన్నీ పారాయణ చేయించారు భక్తుల చేత. వాళ్ళు చేసే వాళ్ళని ప్రోత్సహించారు ఆయన. అట్టి నిర్దిష్టమైన ఆచరణ సాధ్యమవ్వాలంటే సమర్థుడైన సద్గురువును ఆశ్రయించి తీరాలని నిరూపించారు. అట్టి నిర్దిష్టమైన ఆచరణ, అసలు కరెక్ట్గా ఉండే ఆచరణ ఏది చేసినా మనం కరెక్ట్గా దాన్ని ఆచరించాలంటే, అది సాధ్యం అవ్వాలంటే సమర్థుడైన సద్గురువును ఆశ్రయించి తీరాలి అన్నది ఆయన నిరూపించారు. ఆయన చరిత్ర చదివితే మనకు అదే అర్థమవుతుంది. సమర్థుడైన సద్గురువుని మనం ఆయన్ని ఆశ్రయిస్తేనే మనం ఏదైనా చేయడానికి సాధ్యం అవుతుంది అన్నది స్పష్టం అన్నమాట. అది బాబా చరిత్ర చూస్తే మనకి తెలుస్తుంది. మళ్ళీ ఇది చదువుకున్నాక మళ్ళీ మనం లీలామృతం చదువుకున్నాం అనుకోండి, ఇంకా బాగా అర్థమవుతుంది బాబా తత్వం. అలా ఉంటే మాస్టర్ గారి గ్రంథాలు ఒక గ్రంథానికిను ఆ లీలామృతానికి మళ్ళీ లింక్ మనకి అట్లా మరొక గ్రంథానికి అట్లా లింక్ కనపడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది చదువుకుని మళ్ళీ లీలామృతం చదవండి, చాలా బాగుంటుంది. మళ్ళీ అలా చేసుకుందాం మనం. లేకపోతే ఇది చదువుకుంటూ మనం కొంత అయ్యాక మళ్ళీ లీలామృతంలో ఏంటి అన్న చదువుకుంటే ఇంకా బాబా తత్వం మనకి ఇంకా బాగా చక్కగా అర్థమవుతుంది అనమాట. మన మనసుకి ఇంకా బాగా పడుతుంది అది, ఇంకా అవగాహన కూడా బాగుంటుంది.
ఇంకా ఇదే ముందు మాట ఇంకా ఉందండి మనకి. మాస్టర్ గారు చాలా డీటెయిల్గా రాశారు, చాలా అవసరం. అంటే గబుక్కున ఎప్పుడైనా పారాయణ చేసేటప్పుడు అందులోకి వెళ్ళిపోతామేమో, సాయిబాబా బోధలు జీవిత కళ అంటూ కాకుండా ముందు మాట కూడా ప్రతి గ్రంథానికి మనం ఈ కవర్ పేజీ నుంచి చదువుకోవాలి. అందుకే ఈ టైటిల్ నుంచి మనం చదువుకుంటూ వస్తాం. ఎప్పుడు ప్రార్థన కూడా ఎదురు చదువుకున్నాం మనం. అందుకోసం మాస్టర్ గారు ఏది రాసినా ఏది స్టార్టింగ్ నుంచి చాలా అసలు అది చదువుకోవాల్సిందే, అంతే, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రేపు మిగిలిన చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.